Telangana Times Newsకి స్వాగతం. మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని ఇంటి వద్ద ఆదివారం ఉదయం వెస్ట్ మారేడ్పల్లిలో క్రైస్తవ ప్రముఖుల సమక్షంలో ఘనంగా క్రిస్మస్ వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించిన అనంతరం చర్చి పాస్టర్లు ఆయనను ఆశీర్వదించారు. క్రిస్మస్ వేడుకల్లో భాగంగా మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఇంటి వద్ద చర్చి పాస్టర్లు, కార్పొరేటర్లతో కలిసి కేక్ కట్ చేసి పాస్టర్లకు తినిపించారు. ఈ సందర్భంగా సనత్ నగర్ ఎమ్మెల్యే, మాజీ మంత్రి మాట్లాడుతూ ప్రపంచం మొత్తం గొప్పగా జరుపుకునే ఏకైక పండుగ క్రిస్మస్ అని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు కొలను లక్ష్మి, టి మహేశ్వరి, కుర్మ హేమలత, పాస్టర్లు శాంసన్, విజయ్, క్రైస్తవ ప్రముఖులు Franklin, Prashanth, Rajagopal Das, William, Jayaraj, Manohar, Tony, Paul, Rajan Smith, Gerald Joseph, Salman, Alexander D'Silva, Sadai Raj, BRS division అధ్యక్షులు కొలను బాలరెడ్డి, వెంకటేశన్ రాజు, ఆకుల హరికృష్ణ, నాయకులు శ్రీహరి, లక్ష్మీపతి, ప్రేమ్ తదితరులు పాల్గొన్నారు.
మనందరికీ తెలుసు, ఈరోజు మన దేశమే కాకుండా యావత్ ప్రపంచం డిసెంబర్ మాసం వచ్చిందంటే మరి యేసు ప్రభు జన్మదినాన్ని పురస్కరించుకొని యావత్ ప్రపంచం అంతా డిసెంబర్ మాసం అంతా, అంటే ఒక్క 25th కాకుండా యావత్ డిసెంబర్ కూడా మీకంతా హాలిడే మూడ్లోకి వెళ్ళిపోవడం, దాంట్లో ఎక్కడ చూసినా కానీ క్రిస్మస్ సంబరాలు ఉన్నాయి కాబట్టి మరి ఎంతో ఘనంగా జరుపుకున్నటువంటి, అంటే 2000 సంవత్సరాల క్రితం జన్మించినటువంటి యేసు ప్రభు గారు, ఆ దయామయుడు, కరుణామయుడు ఈరోజు ఈ దేశానికి కాకుండా ప్రపంచానికి ఆదర్శంగా ఉండి పేదవాళ్ళు కానీ అదేవిధంగా మధ్యతరగతులు కానీ అందరూ కూడా సమాజంలో సంతోషంగా ఉండాలని కోరుకునేటువంటి గొప్ప వ్యక్తి మరి యేసు ప్రభు గారు. వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మరి ఈరోజు పెద్దలందరి సమక్షంలో వారి యొక్క బర్త్డే కార్యక్రమాన్ని మనం ఘనంగా నిర్వహించుకుంటున్నటువంటి శుభ సందర్భంలో మన నియోజకవర్గంలో కూడా అనేకమైనటువంటి చర్చెస్లో మరి గడిచిన వారం నుంచే కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. నిన్న కూడా ఇక బీకేగూడ ప్రాంతంలో కూడా బ్రహ్మాండంగా జరిగింది. ఇంకా చాలా జరుగుతున్నాయి. అన్ఫార్చునేట్ నాకు 2-3 డేస్ నుంచి జ్వరం వస్తుంది కాబట్టి నేను నిన్న అటెండ్ కాలేకపోయినా.
బట్ రేపు మరి కంపల్సరీగా ఒక చర్చ్కి వెళ్ళవలసినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి మీ అందరూ క్రైస్తవ బిడ్డలే కాకుండా సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలి. యేసు ప్రభు కోరుకుంది కూడా అదే అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు మీ కుటుంబ సభ్యులతోని ఈ యొక్క పర్వదినాన్ని మరి బ్రహ్మాండంగా జరుపుకోవాలని చెప్పి ఆకాంక్షిస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమైనటువంటి మన కార్పొరేటర్లు, మన నాయకులు, అదేవిధంగా క్రైస్తవ బిడ్డలు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళకి అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ మరి కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం.
ఈ దినము సుదినము యేసు జననము. We wish you a Merry Christmas, Merry Christmas, Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year, and a Happy New Year, and a Happy New Year. We wish you a Merry Christmas and a Happy New Year. Happy, happy Christmas.
Merry, Merry Christmas.
Merry, Merry Christmas.
Happy, Happy Christmas.
Happy Merry Christmas.
Merry Happy Christmas.
Thank you.
ఇప్పటి వరకు మన క్రైస్తవుల పట్ల చూపించిన గొప్ప ప్రేమనన్నీ కూడా మేము గుర్తు చేసుకుంటాం.
మందు నేడు జన్మించే రాజాధిరాజు ప్రభువైన యేసు నమస్కరింపరండి, నమస్కరింపరండి, నమస్కరింపరండి ఉత్సాహముతో. సర్వేశ్వరుండు నరరూపమెత్తి కన్యకు పుట్టి నేడు వేంచేసె. మానవ జన్మ మెత్తిన శ్రీ యేసు నీకు నమస్కరించి, నీకు నమస్కరించి, నీకు నమస్కరించి పూజింతుము. యేసు ధ్యానించి నీ పవిత్ర జన్మ మీ వేళ స్తోత్రము నర్పింతుము. ఆనాది వాక్యమందు నరరూపు నమస్కరింపరండి, నమస్కరింపరండి, నమస్కరింపరండి ఉత్సాహముతో.
Of exhortation.